మ్యాంగో పికిల్ తయారు చేస్తున్నానండి. ఆరు కేజీలు మ్యాంగో చట్నీ తయారు చేస్తున్నాను. మ్యాంగోస్ ఇలా నీట్గా వాష్ చేసుకొని మ్యాంగోకున్న తొడిని తీసేసి ఇలా మీడియం సైజు కట్ చేసుకోవాలి. Mangoes medium size mango cut చేసిన తర్వాత ఈ మ్యాంగో పైన వైట్ కలర్ ఒక లేయర్ ఉంటుందండి, ఆ లేయర్ కూడా సపరేట్ చేసుకోవాలి. ఆరు కేజీల మ్యాంగో పికిల్కి కారం త్రీ మ్యాంగో కారం తీసుకోవాలి. చూడండి, కారం ఇలా ప్యాకెట్లను సపరేట్ చేసుకొని ఈ గ్లాస్తో తొమ్మిది గ్లాసులు తీసుకోవాలి. ఆవాలు వన్ కేజీ తీసుకోవాలి. ఆవాలని తీసుకురాగానే ఎండలో ఉంచుకొని వేయించుకొని పొడి చేసుకోవాలి. రెండు కేజీల పల్లీల ఆయిల్ తీసుకోవాలి. ఈ పల్లీల ఆయిల్ ప్లేస్లో నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చండి. మెంతులు ఆరు కేజీల మ్యాంగో పికిల్కి మెంతులు పావు కేజీ తీసుకోవాలండి. మెంతులు ఎక్కువగా తీసుకోవద్దండి, చేదు వచ్చేసిద్ది. వెల్లుల్లి అర కేజీ తీసుకోవాలి. తీసుకొని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగం ఏమో ఇలా పొట్టు తీసేసి తీసుకోవాలి. కొన్నేమో ఇలా పొట్టు ఉంచుకొని ఉంచుకోవాలి. కల్లుప్పు మాత్రమే తీసుకోవాలండి. కల్లుప్పు మనము కారాన్ని మెజరింగ్ చేసుకున్నామే ఆ గ్లాస్తో తొమ్మిది గ్లాసులు కల్లుప్పు తీసుకోవాలి. ఈ కల్లుప్పు కూడా ఎండలో ఆరనిచ్చుకోవాలండి, తడి అనేది లేకుండా ఉంచుకోవాలి. మ్యాంగో పికిల్ తయారీ విధానము: ముందుగా మ్యాంగోస్ని ఒక బౌల్లో వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ముందుగానే వేయొద్దండి, జస్ట్ కలుపుకోవటానికి మాత్రం వేయండి ఆయిల్. రాక్ సాల్ట్ని డైరెక్ట్గా వేయకూడదు, మిక్సీ పట్టుకుని ఇలా పౌడర్ లాగా చేసుకొని మాత్రమే వేసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసుకుని వేసుకుందాం. ఆవపిండి కూడా మిక్సీ పట్టుకుని ఇలా వేసుకోవాలి. కారం వేసుకుందాం. మెంతుల పొడి కూడా వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మొత్తము కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనము మెజరింగ్ ఆయిల్ ఎంతైతే తీసుకున్నామో అంత మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ వేసాక మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకున్న ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
పగిలిపోతాయి, మూతలు తీయండి.
ఇలా కలుపుకున్న మ్యాంగో చట్నీని జాడీలో వేసుకుందాం. జాడీలో వేసుకుని స్టోర్ చేసుకుందాం.
పెట్టేసాను జాడీలు.
జాడీలో వేసుకున్న తర్వాత ఫైనల్గా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్లుగా జాడీకి ఒక క్లాత్ కట్టేసుకొని జాడీని కదిలించకుండా పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత మనము మరలా జాడీ ఓపెన్ చేసి చూద్దాము మన మ్యాంగో పికిల్ ఎలా తయారయ్యిద్దో. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేద్దాం చూడండి. వావ్, మ్యాంగో పికిల్ సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుందండి. మ్యాంగో పికిల్ అంటేనే పెద్దవాళ్ళు తయారు చేయాలనుకుంటారు, కానీ రాందంటూ ఏముండదండి. ట్రై చేస్తే కంపల్సరీ వచ్చింది. మ్యాంగో పికిల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.